నెల్లూరు జిల్లాలో రేషన్ బియ్యం అమ్మకాలు జోరుగా నడిచిపోతున్నాయి. తెలుగుదేశం పార్టీ నేతలే ఆ వ్యాపారం నడుపుతున్నారని సివిల్ సప్లైస్ అధికారులకు వారిని పట్టుకోవడం చేతకాకపోతే తానే స్వయంగా రంగంలోకి దిగి పట్టిస్తానని చెప్పేసి ఒక ప్రకటన చేశాడు నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి. అదేవిధంగా మంత్రి నారాయణ గారి దివాణంలో అతిరథ మహారథులుగా ఉన్నటువంటి వారి మీద శ్రీనివాసరెడ్డి గారికి కోపం. అఫ్కోర్స్ ఇది టీ కప్లో తుఫాను వంటి రగడే, కానీ దొరికిందే సందు అనేసి మంత్రి నారాయణ గారు సివిల్ సప్లైస్ మంత్రి నాదెండ్ల మనోహర్ గారికి ముడిపెట్టాడు. మరి నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు చేసినటువంటి ప్రకటనలో మనోహర్ గారి ప్రస్తావన నాకైతే ఎక్కడ కానీ కనిపించలేదు, కానీ మీకు ఎవరికైనా కనిపిస్తే కామెంట్ చేయొచ్చు, చూపించవచ్చు. ఆయన ప్రకటన చేయకపోయినా, ఆయన మనోహర్ గారి ప్రస్తావన లేకున్నా జనసేన పార్టీ అలిగిందని తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి ఉప్పందించాడు మహానుభావుడు. దానితో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారికి ఫోన్ చేసి నాదెండ్ల గారికి సారీ చెప్పు అని హుకుం జారీ చేశారంట. పైనుండి వారు అడిగితే చెప్తే ఏం పోతుందని విచారం వ్యక్తం చేస్తున్నట్లు ఒక ప్రకటన చేశాడు శ్రీనివాసరెడ్డి. ఇంత రగడలో సహభాగస్వామి అయినటువంటి వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి మాత్రం తనకేమీ పట్టనట్లు ఉండిపోవడం జరిగింది. అదే పెద్ద విశేషం. ఇక్కడ రాజకీయాల్లో సహనం పాటించే నేర్పు గండాలని గట్టెక్కిస్తుందంట. ద్రౌపది వస్త్రాపహరణంలో శ్రీకృష్ణ పరమాత్ముడి వలె పైనున్న బాలకృష్ణ తనను కాపాడుతాడు కాబట్టి ఎవరిని అనుకుంటే నాకేమిటి అన్నది నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారి ధీమా. నెల్లూరు జిల్లాలో రేషన్ బియ్యం అమ్మకం అనేది నిజం, అక్రమంగా తరలిచ్చేస్తున్నారనేది కూడా నిజం. దాంతో చాలామంది తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకు కూడా సంబంధాలు ఉన్నాయని చెప్పేసి చాలామంది చెప్తూ ఉంటారు. ఒక్కొక్క ఎమ్మెల్యే నెలకు ఇరవై ఐదు లక్షల రూపాయల నజరానా అందుకుంటున్నారంట. ఇరవై ఐదు లక్షల రూపాయలు. కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఉదంతంలో నాదెండ్ల మనోహర్ గారి అలకను చూశారే తప్ప తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా జనసేన పార్టీ రేషన్ బియ్యం అక్రమాలు ఆపాలన్న ఆలోచన కూడా ఈ కూటమి ప్రభుత్వ నాయకులకి రాలేదు. దాని గురించి ఎవరు పట్టించుకోలే. మీరెంత తినగలిగితే అంత తినండి, అల్లరి మాత్రం చేయకండి అన్నది తెలుగుదేశం పార్టీ సిద్ధాంతంగా, కూటమి ప్రభుత్వం సిద్ధాంతంగా కనబడుతుంది. మీరు దోచుకోండి, కానీ ఒకరి మీద ఒకరు కంప్లైంట్ చేసుకోకండి, రచ్చ చేయకండి, అల్లరి మాత్రం చేయకండి అన్న ఆలోచనలో ముందుకు వెళ్తున్నట్టుగా కనిపిస్తుంది. యథేచ్ఛగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులే కంప్లైంట్ చేస్తున్నారు, మాట్లాడుతున్నారు, ఈ విధంగా అక్రమంగా తరలిచేస్తున్నారు, అక్రమంగా అమ్మేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నా కానీ జనసేన పార్టీ వాళ్ళేమో మా మీద వాళ్ళు నెపం నెడుతున్నారని చెప్పేసి మాట్లాడతారు. వీళ్ళేమో వాళ్ళు మా మీద కంప్లైంట్ చేస్తున్నారు అంటారే తప్ప ఆ నిజ నిజాలు మాత్రం ఎవరు కూడా తేల్చరు. అక్రమంగా తరలిస్తున్న దాన్ని, అక్రమంగా అమ్మేస్తున్న దాన్ని మాత్రం ఆపరు. ఒకరోజు ఏమో సీజ్ the ship అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు హీరో లెవెల్లో వెళ్ళి బీభత్సంగా బిల్డప్ ఇచ్చాడు. ఆ రోజుతో షిప్పు పోయింది, ఆ బియ్యము పోయింది. తర్వాత నుంచి పట్టించుకోవడే మానేశాడు. ఎందుకంటే ఆ రోజు అబాస్ పాలయ్యాడు. ఇంకా అబాస్ పాలు అయితే బాగుందని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు సైలెంట్గా అయిపోయాడు. సైలెంట్గా ఉండిపోయాడు ఆయన. దోచుకోండి, పంచుకోండి, తినుకోండి, అల్లరి చేయకండి, అల్లరి పనులు చేయకండి, కొట్టుకోకండి, తిట్టుకోకండి, సైలెంట్గా దోచుకోండి, పంచుకోండి, జేబులు నింపుకోండి అన్న రీతిలో అలా కొనసాగిపోతుంది.